దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుడి. అవును, నిజమే, దినములు చెడ్డవి. ఏ రోజు ఎలాగా మారుతుందో, ఏ రోజు ఎలాగ మన ప్రవర్తన మారుతాయో, ఏ రోజు ఎలాగ ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. దినములు చెడ్డవి. ఏ రోజు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో మనము ఈ లోకంలో బ్రతుకుతున్నాం. ఏ రోజు ఏ విపత్తు వస్తుందో, ఏ రోజు ఏ బారిన పడి మనము అన్యాయంగా మనమందరము భ్రష్టులమైపోతామో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి, నిజమే, దినములు చెడ్డవే. కానీ మనము సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకోనాలి. దినములు చెడ్డవే, కానీ మనము సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకుంటూ బ్రతకాలి. ఈ లోకంలో వివేకముగా మనం బ్రతకాలని లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. ఈ లోకము భ్రష్టత్వమైనదే అయినను ఈ లోకంలో మనము వివేకము కలిగి సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుడి అంటుంది. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఇంట్లో నుంచి బయటికి వెళితే మరలా ఇంటికి వస్తామో లేదో తెలియదు. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. తెలియని ప్రపంచంలో మనము కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. ఈ లోకంలోనే మనమును బ్రతుకుతున్నాం. అందుకే సమయమును పోనివ్వక, సమయము చాలా కొద్దిగానే ఉన్నది. మన బ్రతుకు దినములన్నీ కూడా కొద్ది రోజులు మాత్రమే.
ఆ బ్రతుకు దినముల్లో మనము సమయం పోనీవక సద్వినియోగం చేసుకున్నట్టు వివేకముగా కలిగి మనము దేవుని చెంతన ఉండాలి, దేవుణ్ణి ప్రార్థించేవారిలాగా ఉండాలి, దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉండేవారిలాగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో యోబనే గొప్ప ధనవంతుడున్నాడు. అయినను సమయమును పోనివ్వక తాను ప్రతిరోజు విజ్ఞాపన ప్రార్థన చేసేవాడు తన బిడ్డల కోసము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకము దినములు చెడ్డవి, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. మన బిడ్డల కోసము, మన కుటుంబం కోసము, మన దేశం కోసము, మన మనుషుల కోసం మనం అందరం కూడా విజ్ఞాపన ప్రార్థన చేయాలి. యోబు కూడా అలాగనే ప్రార్థించేవాడు. ప్రభువా, దినములు చెడ్డవి గనక నాయనా, మా పిల్లలు నీ యందు ఏదైనా తప్పు చేసినట్లుంటే, ఈ లోకంలో పడి కొట్టుకుంటున్నట్టుగా ఉంటే నాయన వారిని శిక్షించక నాయన క్షమించు, నాయన వాళ్ళ ప్రవర్తన మార్చు, వాళ్ళ ఆలోచనలు మార్చు అని ప్రార్థిస్తూ ఉండేవాడు. కనుక మనము కూడా దినములు చెడ్డవి గనక వివేకము కలిగి ప్రార్థనా విజ్ఞాపనతో మనము దేవుణ్ణి వేడుకోనాలి. ప్రార్థనా విజ్ఞాపనతో వేడుకోనాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి అని చెప్తుంది. మనము అజ్ఞానుల వలె కాక దేవుని వాక్యాన్ని వింటాము, అజ్ఞానులమైన అనుకొని మనం అజ్ఞానులమైన మనము జ్ఞానవంతులమి అనుకొని దేవుని వాక్యాన్ని వింటాము, దేవుని చక్కగా ప్రార్థన చేస్తాము, పాటలు పాడతాము, చందాలు ఇస్తాము. కానీ అజ్ఞానుల వలె మరలా లోకంలోకి వెళ్ళిపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అంటున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఇటీవల కాలంలో కరోనా వచ్చి ఉన్నది, రేపు ఏమి సంభవిస్తుందో ఎవరికి ఏమి తెలియదు. కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. దేవుని యందే అంటుకట్టుకొని ఉండాలి, దేవుని యందు ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన రెక్కల కింద ఉండాలి. ఆయనకు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ మన కుటుంబాలు మొత్తం కూడా ఆయన్ని వేడుకునేవారిలాగా ఉండాలి. అప్పుడు ఈ దినములు చెడ్డ అయినా సరే దేవుని రక్షణ మన చుట్టూ, మన కుటుంబం చుట్టూ ఎల్లవేళలా తాను కాపాడుతూ మనల్ని సురక్షితమైన కాపాడుతూ మనల్ని ఎల్లవాళ్ళు ఉంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఇవాళ చదువుకోవటానికి కాలేజీకి వెళితే ఇంటికి వస్తాడో లేదో తెలియదు. నడుస్తూ నడుస్తూనే చనిపోతున్నారు.
పన్నుకున్న వారే ఎమ్మటే పన్నుకున్నట్లుగానే చనిపోతున్నారు. చక్కగా ఆరోగ్యంగా ఉన్నట్లే ఉంటున్నారు, కానీ అప్పటికప్పుడు గుండె నొప్పి వచ్చి హార్ట్ అటాక్ అని చనిపోతున్నారు. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు, ఏ వాహనం కింద పడి చనిపోతామో తెలియదు, ఎలాగ మరణిస్తామో తెలియదు, ఆ మరణము ఏ రూపంలో వస్తుందో కూడా మనకు తెలియదు. కాబట్టి దినములు చెడ్డవి, సద్వినియోగం చేసుకోవాలి మనం. సమయం లేదు. మనం బ్రతికే కొద్ది రోజులు సమయాన్ని పాటిస్తూ వివేకం కలిగి మనం దేవుని యందు విజ్ఞాపన చేయాలి. యోబైతే ఎలాగా ఎల్లవేళలా ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు, తన బిడ్డల కోసము, తన కుటుంబం కోసము, తన కోసము. ప్రభువా, మేమేమైనా తప్పు చేసి ఉన్నామేమో మమ్మల్ని క్షమించు నాయనా. ఈ లోకంలో బ్రతుకుతున్న మేము వివేకం కలిగి బ్రతకాలి, మా బిడ్డలను కూడా అలాగ బ్రతికించుటకు నీ కృపను దయచేయని ప్రార్థించేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దినములు చెడ్డవి, ఏ రోజు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియని పరిస్థితి. భూకంపాలు వస్తున్నాయి ఒక ప్రక్క, ఒక పక్క రకరకాల తెగుళ్ళు వస్తున్నాయి, ఒక పక్క యుద్ధాలు జరుగుతున్నాయి, ఒక పక్క దోపిడీలు, ఒక పక్క వ్యభిచారము, ఒక పక్క దొంగతనాలు, ఒక పక్క దూషణలు, రకరకాల ప్రవృత్తులతో సాతానుగడు గర్జించు సింహం వలె వెతుకులాడుచూ తిరుగుతున్నాడు. కనుక మనము వివేకం కలిగి సమయం పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనము నడుచుకోవాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడిన తండ్రి. అధికారులని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపా ధన్యతను చేకూర్చునాయన. ఇదిగో నాయనా, దినములు చెడ్డవి గనక సమయము పోనీక సద్వినియోగం చేసుకునే హృదయాన్ని మాకివ్వు నా తండ్రి. నాయనా, నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ నాయనా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునే కృపను ధన్యతను మాకు ఇవ్వు నా తండ్రి. ఇదిగో నాయనా, వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ నాయన వివేకం కలిగి నడుచుకునేలాగను, అలాగనే అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకొని ఇల్లు కట్టుకొనుటకును, అలాగనే చక్కగా ఉద్యోగం చేసుకొనుటకును, అలాగే తాను చేసే పనిలో సంపూర్ణముగా విశ్వాసముతో ముందుకెళ్ళుటకును, అలాగనే బిడ్డలు లేని వారికి బిడ్డలు కలుగుటకును నా తండ్రి వివేకం కలిగి నడుచుకునేలాగా నీ కృపను దయచే నా తండ్రి. ఎల్లవేళలా విజ్ఞాపన ప్రార్థనతో నీ సన్నిధిని మేము మా బ్రతుకు దినములన్నీ కూడా నీ సన్నిధిని గడిపే కృపా ధన్యత చేకూర్చి నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.